బాల్య వివాహ రహిత సమాజం కోసం ప్రతిజ్ఞ చేసిన విద్యార్థులు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం సంతకవిటి కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాల్య వివాహాల నష్టం గురించి అవగాహన కల్పిస్తూ విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. బాల్య వివాహాలు ఒక సామాజిక దురాచారం మరియు నేరమని, ఇవి బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం, అభివృద్ధికి భారీ ఆటంకం అని, వారి భవిష్యత్ కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తాయని స్పష్టం చేశారు. విద్యార్థులు ఈ సందర్భంగా బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. బాల్య వివాహాలు నిషేధించేందుకు, ప్రతి బాలిక విద్యను కొనసాగించేందుకు, సమాజాన్ని చైతన్యవంతం చేసేందుకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ పోలీస్ రూపావతి, అంగన్వాడీ సిబ్బంది, పాఠశాల హెచ్ఎం ఎంవి సాయిశ్వరి మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్, చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం. ఆంధ్రప్రదేశ్.